హాయ్ వ్యూయర్స్, ఈరోజు నేను మీకు ఒక కొత్త హెయిర్ స్టైల్ చూపిస్తాను. ఇది ఒకే రకం పూలతో చేసిన జడ. ఇది మూడు వేర్వేరు సందర్భాలకు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. సింపుల్గా కావాలంటే సింపుల్గా, ట్రెడిషనల్గా కావాలంటే ట్రెడిషనల్గా, లేదా హెవీ స్పెషల్ లుక్ పూల జడలా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కేవలం 10 నిమిషాల్లో అయ్యేస్తాయి. బయట పార్లర్లో 2000 రూపాయలకు వచ్చే లుక్ ఇంట్లోనే కేవలం 100 రూపాయల్లో చేసుకోవచ్చు.